ప్రెస్ కంట ప్రెస్ ప్రెస్.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Justice, justice. We want justice. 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 విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We
ABVP జాతీయ కార్యవర్గ సభ్యుని. బాసర త్రిబుల్ ఐటీలో వరుస ఆత్మహత్యల నేపథ్యంలో, అలాగే బాసర త్రిబుల్ IT విద్యార్థులను అక్కడ బెదిరిస్తున్న యాజమాన్యానికి, అలాగే అక్కడ విద్యార్థులకు న్యాయం చేయాలని చలో బాసర save triple I T save education అనే పేరుతోటి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఏబీపీ కార్యకర్తల బాసర త్రిబుల్ IT ముట్టడికి వెళ్తే ఈ రేవంత్ సర్కారు ఏబీపీ కార్యకర్తలకు విద్యార్థులకు భయపడి అర్ధరాత్రి నుంచి ఇంట్లో ఉన్న, బస్ స్టాండ్లో ఉన్న, రైల్వే స్టేషన్లో ఉన్న, రోడ్డు మీద తిరుగుతున్నా ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం, అక్రమ అరెస్టులు, నిర్బంధాలు గురి చేస్తూ ఉద్యమాన్ని ఆపాలని చూస్తుంది. రేవంత్ రెడ్డి గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు మా ఉద్యమాన్ని లేకపోతే మమ్మల్ని ఆపగలరేమో కానీ విద్యార్థుల శక్తిని అయితే మీరు ఆపగలలేరు. ఏదైతే బాసర త్రిబుల్ ఐటీలో జరుగుతున్న అన్యాయాలపైన న్యాయ విచారణ జరపాలి, వరుస ఆత్మహత్యలపైన న్యాయ విచారణ జరిపి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే బాసర త్రిబుల్ ఐటీలో విద్యార్థులకు స్వాతంత్రాల స్వాతంత్రం లేక ఏదో స్వాతంత్రం లేని పాకిస్తాన్లో లేక అయిపోయింది. అక్కడ వాళ్ళు వినే వాళ్ళని వినే గోడు కూడా లేరు. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఒక సంవత్సరం కింద ఈయననే నీకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా న్యాయం చేస్తాం, మేము ఏమంటారు ప్రశ్నిస్తాం, మేము అన్యాయ అన్యాయం అవుతుంది బాసర త్రిబుల్ IT అని గోడ దూకిపోయిన ముఖ్యమంత్రి గారు ఇలా నీకు గేట్లు ఓపెన్ అవుతలేవా, లేకపోతే ఇలా నీకు బాసర త్రిబుల్ IT కనపడతలేదా అని ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే బాసర త్రిబుల్ IT ప్రక్షాళన చేయకపోతే, వాళ్ళకి న్యాయం చేయకపోతే ఈ రోజే కాదు రోజు ముట్టడిస్తాం, అవసరమైతే నీ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తాం, నువ్వున్న ప్రగతి భవన్ని ముట్టడిస్తాం. కానీ విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు ఏబీపీ పోరాటం మాత్రం ఆగదని మేము చెప్తా ఉన్నాం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Justice, justice.
We want justice.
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 విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want We want Justice, justice.
justice. justice. We want justice.
Justice, justice.
We want justice.
We
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Justice, justice.
We want justice.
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 విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want We want Justice, justice.
justice. justice. We want justice.
Justice, justice.
We want justice.
We
Basara triple I T లోపల ఏబీవీపీ చలో బాసర త్రిబుల్ IT పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏబీవీపీ కార్యకర్తలందరూ కూడా తరలి వచ్చి యూనివర్సిటీ ముట్టడించే ప్రయత్నం చేయగా, ఇలా ఈ రోజున పోలీసులు విద్యార్థి నాయకుల పైన
విద్యార్థుల నాయకుల పైన, విద్యార్థుల పైన లాఠీ చార్జ్ చేస్తూ పిడిగుద్దులు గుద్దుతూ అనేక దాడికి పాల్పడిన ఘటన ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు మేము ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉంది, ఏదైతే ట్రిపుల్ ఐటీలో జరుగుతున్న విద్యార్థుల విద్యార్థుల ఆత్మహత్యల పైన హైకోర్టు సిట్టింగ్ ఇద్దరు విచారణ జరిపించాలని, అలాగే జైళ్ళ కన్నా హీనంగా నరక కూపాల కన్నా ఈరోజు బాసర ట్రిపుల్ IT విద్యార్థులు కనీస మౌలిక వసతి లేక నరక యాతన పడుతున్న దుస్థితి చూస్తా ఉన్నాం. అలాగే ఆహారంలో పురుగులు కావచ్చు, మెరుగలు కావచ్చు, ఫుడ్ పాయిజన్లతో అనేక మంది ఆత్మహత్యలు కావచ్చు, అనేక మంది ఫుడ్ పాయిజన్తో చనిపోతూ ఉంటే గ- గ- గతంలో కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు అనేక ఉద్యమాలు చేశారు. ఈ యొక్క ట్రిపుల్ IT Basara విషయంలో కూడా ఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మరి ట్రిపుల్ IT triple IT లోపల ఇన్ని ఘటనలు జరుగుతూ ఉంటే ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలే. రేవంత్ రెడ్డి ఖబర్దార్, విద్యార్థులను పెట్టుకుంటే ఈ ప్రభుత్వాన్ని కూల్స్తామని, తరిమి కొడతామని హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే రానున్న రోజుల్లో మంత్రులు, ముఖ్యమంత్రితో కూడా తప్పకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రొద్దున్న నుంచే అనేక మంది అసలు ఎక్కడ అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారో, ఎక్కడ అసలు వారి తిండి తిండి కూడా నీళ్లు కూడా ఇవ్వకుండా పోలీస్ స్టేషన్లో బంధిస్తూ అసలు ఏబీవీపీ కార్యకర్తలు ఎక్కడున్నారో, వారికి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. ఏ ఒక్క ఏబీవీపీ కార్యకర్త కూడా ఏమి జరిగినా కూడా ఏబీవీపీ తీవ్ర ఉద్యమం వేస్తుంది. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి ఈ విషయం పైన అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా,
ఖబర్దార్, ఖబర్దార్. Justice, justice.
Jhansi, ABVP రాష్ట్ర కార్యదర్శి. సరస్వతి తల్లి ఒడిలో చదువులని అందుకొని ఉన్నతమైన భవిష్యత్తుని సాధించవలసిన విద్యార్థులు ఆత్మహత్యలతో ప్రాణాలు కోల్పోతూ సరస్వతి నిలయం మరో శ్మశాన వాటికలా వెల్లువిరుస్తుంది. గతంలో అనేక సార్లు విద్యార్థులు ఆత్మహత్య చేసి చేసుకొని ప్రాణాలు కోల్పోయిన వారిపైన న్యాయ విచారణ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించని కారణంగా, ప్రభుత్వం యొక్క వైఫల్యం కారణంగా మరొక విద్యార్థిని స్వాతి ప్రియ అనే పియూసీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని ఆత్మహత్య చేసుకొని ప్రాణాలు కోల్పోవడం జరిగింది. విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలపైన న్యాయ విచారణ జరిపించి నిందితులను కఠినంగా శిక్షించాలి, కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని శాంతియుతంగా నిరసన చేపడుతున్న విద్యార్థి నాయకులపైన సిఎస్ఓ రాకేష్ గూండాగిరితో ప్రైవేట్ సెక్యూరిటీని ఉసగొల్పి కర్రలతో దాడి చేయించడం జరిగింది. ఆ దాడిలో తీవ్రంగా గాయపడినటువంటి విద్యార్థి నాయకుడు ప్రాణాపాయ స్థితిలో ఐసీయూలో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలే వెల్లువెత్తి అక్కడ విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చి ఉద్యమం చేస్తూ ఉంటే నాడు ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ పరిపాలనలో పోలీసులు అడ్డుకుంటే దొంగచాటుగా వెళ్ళి యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు స్వయంగా నీ నీవు అధికారంలో ఉండి నీ ప్రభుత్వంలో ఇటువంటి సంఘటన జరిగితే ఎందుకు స్పందించడం లేదని ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థినికి న్యాయం చేయాలని కోరిన విద్యార్థి నాయకులపైన ఈ విధంగా దాడి చేయడం దేనికి సంకేతమని ఏబీవీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. దానికోసమై ఎవరైతే ఈ దాడికి పాల్పడారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, రాకేష్ని శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు బాసర పిలుపుకి బాసర ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. శాంతియుతంగా మేము మా డిమాండ్స్తో అక్కడికి వెళ్ళి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేద్దాం అనుకుంటే అక్రమంగా ఎక్కడికక్కడే విద్యార్థి నాయకులను అరెస్టు చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం, వెంటనే స్వాతి ప్రియ ఆత్మహత్యకు గల కారణాలను న్యాయ విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలి. బాసర త్రిబుల్ ఐటీలో మౌలిక వసతులు కల్పించి ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలి. ర్యాగింగ్ను అరికట్టి విద్యార్థులు స్వేచ్ఛ స్వాతంత్రంతో చదువుకునే విధంగా వాళ్ళకి స్వేచ్ఛని కల్పించాలి అని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఎవరైతే రాకేష్ ఉన్నారో గతంలో అనేక ఆరోపణలు ఎన్నుకొని ఎదుర్కొని సస్పెండ్ అయి డిప్యూటేషన్ మీద అక్కడ సిఎస్ఓగా నియమితులు కావడం జరిగింది. అటువంటి గూండాగిరి వాళ్ళని తీసుకొచ్చి సెక్యూరిటీ ఫోర్స్లో నియమించడం అనేది సిగ్గుచేటు. వెంటనే వీరిపైన చర్యలు తీసుకోవాలి, లేదంటే ఈ ముట్టడి ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏం కాదు, ఇక మీకే జీతాలు రావు.
నమస్తే.